నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకుడు, ప్రస్తుతం తెలంగాణ ఉద్యమకారుల కోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు, brs పార్టీ సీనియర్ నాయకులు భూక్యా చందు నాయక్ Siti Newsతో మాట్లాడుతూ brs పార్టీ నుంచి వెళ్లిపోయిన వారు వారి స్వలాభాల కోసం వెళ్లారని, వారు వెళ్లడం వల్ల పార్టీకి ఎటువంటి నష్టం వాటిల్లదని ఆయన అన్నారు. అలాగే రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో ఖమ్మం అభ్యర్థిని నామా నాగేశ్వరరావును భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అలాగే పార్టీలో కొనసాగుతున్న ఉద్యమ నాయకులకు ప్రముఖ స్థానం కల్పించాలని ఆయన కోరారు. అదేవిధంగా కేటీఆర్ని కలిసి సింగరేణి మండలంలో ఉన్న మలిదశ ఉద్యమ నాయకులకు జరుగుతున్న అన్యాయాలపై అవకాశం ఇస్తే తెలపడం జరుగుతుందని ఆయన అన్నారు.
13వ తారీఖు ఎలక్షన్లో తెలంగాణ ఉద్యమకారులకు జరిగిన అన్యాయానికి కేసీఆర్ అన్యాయం చేసిందని కాదు, కాంగ్రెస్ అన్యాయం చేస్తుందని కాదు, కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టి కూడా మోసం చేసింది మనకి. కాంగ్రెస్ పార్టీ కావాలని కూడా మోసం చేసింది. అట్లాంటి ఇంకొకసారి జరగవద్దు. 13వ తారీఖు మనకు జరగబోయే ఎలక్షన్లో కారు గుర్తు ఓటు వేయాలి, పైన ఉంటుంది మన గుర్తు, అది విషయం. కాకపోతే ఒక్కసారి రామన్నను కలవాలనుకుంటున్నా. రామన్న, నేను నీకు కలవాలనుకుంటున్నా. పార్టీలు అలా చేయాలన్నా నేను నీకు ఒకసారి కలవాలనుకుంటున్నా. అంతవరకు పార్టీని మోసం చేయను, పార్టీతోనే కలిసి ఉంటా, పార్టీని అన్యాయం చేయను. రామన్నను ఒకసారి కలవాలనుకుంటున్నా. అది ఉద్యమకారుడుగా ఒక డిమాండ్ చేస్తున్నా అంతే. రామన్నను ఒకసారి కలవాలనుకుంటున్నా. రామన్న పిలిచి మాట్లాడితే చాలు. ఉద్యమకారుడి ఒక ఆవేదన. పార్టీకి ద్రోహం చేసేటోళ్ళకి నమ్మబాకు రామన్న, నేను చెప్తున్నా. ఎందుకనంటే పార్టీకి మోసం చేసి పోయేటోళ్ళు అంతే పోతారు. ఎందుకనంటే అవినీతి పరులు, అవకాశవాదులు వాళ్ళంతే వెళ్తారు. దాన్ని దృష్టిలో పెట్టబోకు. పార్టీ నమ్ముకొని ఉన్న వాళ్ళతోనే కలిసి ఉండు, పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళతోనే దగ్గర పెట్టుకో. అదొక ఓదార్చినట్టు ఉంటుంది, అదొక లెక్కతో ఉంటుంది, అదొక కార్యక్రమం, అదొక లెక్కతో ఉండి పార్టీని నడిపించినట్టు ఉంటుంది. కానీ పార్టీని ఇడిచిపెట్టిపోయిన వాళ్ళకి మాత్రం నమ్మబాకు. పార్టీని ఇడిచిపెట్టిపోతారు చాలా మంది. అది విషయం, దాని మీద నేను మాట్లాడుతున్నా. కాకపోతే నీతో నేను ఎందుకు కలవాలనుకుంటానంటే ఖచ్చితంగా నీతో 10 నిమిషాలు నేను మాట్లాడతా, అది నేను చెప్పేది.
వీళ్ళు పోయిన వాళ్ళ వల్ల మనకేం లేదు, వాళ్ళ ఓట్లే లేవు. మొన్న మొన్న ఏలే మదలాలకి మోసం చేశారన్న, మదలాలకి మోసం చేశారు. ఇవాళ కూడా మోసం చేస్తారు వాళ్ళు. కానీ సాలిడ్గా ఓట్లు పడితే ఇదే నామా నాగేశ్వరరావు మళ్ళా గెలుస్తాడు. వీళ్ళు చెప్పేది కాదు, వాళ్ళు చెప్పేది కాదు. కంపల్సరీ బీజేపీ ఓట్లు గుంజుద్ది, టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అది తెలుసు. తాండ్ర వినోద్ డబ్బులు మొత్తం నియోజకవర్గాల్లో వచ్చినాయి, నాకు తెలుసు మొన్నటి రాత్రి. అది విషయం నేను చెప్పేది. నేను తెలంగాణ ప్రజలకు కోరుకుంటున్నా, ఖమ్మం జిల్లా ప్రజలకు, ఖమ్మం జిల్లా పార్లమెంట్ అభ్యర్థి కింద ఉన్న పరిధిలో ఉన్న అందరికీ కోరుకుంటున్నా. నేనేమంటున్నానంటే ప్రజలారా, మన నామా నాగేశ్వరరావుని మనం ఓట్లు వేసుకుందాం. మళ్ళా ఎందుకు ఓట్లు వేసుకుందాం? మన ఓడు, మన ఇంటి పార్టీ, మన కారు గుర్తు పైన ఉంటుంది, మనం ఓటేయాలి. ఎందుకనంటే మనం జరిగిన మోసం చాలు. 4 నెలల్లోనే మోసం జరిగింది, అంతకంటే మించి మళ్ళీ మోసం జరగకూడదు. ఇప్పుడే వెళ్ళకూడదాం ఈ పార్టీని, ఇప్పుడే వెళ్ళకూడదాం, తర్వాత కాదు, ఇప్పుడే వెళ్ళకూడదాం ఫస్ట్, తర్వాత ఎందుకు మళ్ళా అని చెప్పి కోరుకుంటున్నా. తెలంగాణ ఉద్యమకారుల నాయకులారా, అందరు ఓట్లు వేయండి. తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఓట్లు వేయాలి కారు గుర్తుకి. పైన ఉంటది మన గుర్తు, కారు గుర్తు పైన ఉంటది. చేసింది చాలు కాంగ్రెస్ పార్టీ మోసం. ఉద్యమకారులకు ఏదో ఇస్తా అని చెప్పింది, 420 ఇచ్చింది, 420 విషయాలు చెప్పింది. ఆ 420లో ఉద్యమకారులది ఎక్కడో ఇచ్చింది, ఎక్కడో అడుగును పెట్టింది. అది తప్పు. హామీ ఇచ్చింది కానీ మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇంకొకసారి అట్లాంటివి జరగకూడదు. కాంగ్రెస్ పార్టీ ఓటు వేయకూడదు. తెలంగాణ పార్టీ కార్ పార్టీ, మన ఇంటి పార్టీ, అది మన ఇంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న పార్టీ. వలసవాదులు వచ్చారు మధ్యలో, ఆ వలసవాదులు మళ్ళీ ఇంకొకసారి రాకూడదు. ఇప్పుడే తులసి పెట్టాలి, ఇప్పుడే పరపతిని కొట్టి పడేయాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఉద్యమకారుడుగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడుగా మాట్లాడుతున్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.